హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ప్రతిరోజు మనం ఉదయమే బ్రేక్ఫాస్ట్, వంట అంతా ఎలా చేసేసి పెట్టేసుకుంటాము. అసలే ఎండాకాలం కాబట్టి పొద్దున్నే చేసేస్తాం కదా. వాటితో పాటు ఇలా మనం ఈ నీళ్ళ రెసిపీస్ ఎందుకన్నానో మీకు తెలుస్తుంది. ఈ 3 చేసి పెట్టేసుకుంటే మనం 5 కూడా సాయంత్రం అయ్యేసరికి ఫినిష్ చేసేయచ్చు. పిల్లలకి, పెద్దవాళ్ళకి ఎవరైనా సరే సమ్మర్లో ఖచ్చితంగా యూస్ చేసుకోవాల్సినవి ఇవి. హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. మనం చాలా హెల్తీగా ఉంటాం అన్నమాట. సమ్మర్లో ఎలాంటి ఇబ్బంది పడకుండా ఈ 2 నెలలు హ్యాపీగా గడిపేస్తాము. ఇవేంటనేది నేను ఇక్కడ చూపిస్తాను. ఫస్ట్ మనం మార్నింగే వంట చేస్తాం కదా, ఆ టైంలోనే నేను ఎక్కువగా ఎలా అయితే తయారు చేసుకుంటానో అది చూపిస్తాను అనమాట. రోజు మనకి 5 లీటర్ల నీళ్ళు తాగాలని తెలుసు, కానీ 5 లీటర్ల నీళ్ళు మనం తాగలేం. కనీసం 2-3 లీటర్లైనా తాగాలి. దాహం ఎక్కువ వేసేస్తుంది సమ్మర్లో. కానీ ఆ నీళ్ళని మనకి కొన్ని ఫ్లేవర్స్, కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ చాలా మంచివి హెల్త్కి, ఇంకా మనకి బెనిఫిట్ ఉండేవి యాడ్ చేసుకొని డిహైడ్రేట్ అయిపోకుండా మన బాడీని కాపాడడంతో పాటు మనకి ఎనర్జీ ఇచ్చే ఈ వాటర్స్ రెసిపీస్ మాట ఇవి. ఇదేంటంటే బార్లీ వాటర్ ఫస్ట్ ఒకటి. ఈ బార్లీ నీళ్ళని నేను రాత్రే కడిగేసి 2-3 సార్లు నానబెట్టి పెట్టుకున్నాను. ఒకవేళ మీరు కావాలంటే పొడిలాగా చేసి కూడా పెట్టుకోవచ్చు. ఈ కుండలో నీళ్ళు వేసేసి బార్లీని నానబెట్టి పెట్టాను కదా, వాటిని కూడా వేసేసి స్టవ్ ఆన్ చేసి పెట్టున్నాను. ఇవి లోపు మరుగుతాయి కదా, ఇవి మరిగేలోపు ఇంకొక 2 రెసిపీలని, 2 ఏంటి 3 మనం తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నల్లగా ఉన్నవేమో సబ్జా గింజలు, అవి చాలా మందికి తెలుసు. ఇవేమో చియా గింజలు, కొంచెం లైట్ షేడ్లో ఉన్నాయి కదా, ఇవి చియా గింజలు. ఈ చియా గింజలు ఏంటంటే మనం బరువు తగ్గడానికి మాత్రమే ఉపయోగపడతాయి, చలువ చేయడానికి కాదు. సబ్జా గింజలు మనకి చలవ చేస్తాయి. చాలామంది మొన్న లాస్ట్ టైం వీడియోలో చూపించినప్పుడు అడిగారు చియా గింజల కోసం చెప్పండి అని. ఈ చియా గింజలు సబ్జా గింజల కంటే మనకి నానడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. కాస్ట్ కూడా సబ్జా గింజల కంటే చియా గింజలు కొంచెం కాస్ట్ ఎక్కువ. అవి మెయిన్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వాడండి. నార్మల్గా నీటిలో కలిపి తీసుకోవచ్చు, లేదంటే నానిన తర్వాత ఫుడ్డింగ్స్ లాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ వీటిని నానబెడుతున్నాను. పక్కనే సబ్జా గింజలు నల్లగా ఉన్నాయి కదా, వాటిని కూడా ఒక బౌల్లో వేసి నానబెడుతున్నాను. తర్వాత గోంద్ కటీరా, మన ఛానల్ని చూసి ఫాలో అయ్యే వాళ్ళందరికీ గోంద్ కటీరా తెలుసు. ఇది కూడా వెంటనే నానదు. రాత్రి మనం కడిగేసి నీటిలో వేసి ఉంచుకుంటే పొద్దునకి జెల్ ఫామ్లోకి వస్తుందన్నమాట. దాన్ని మనం ఉట్టి నీళ్ళలోనే వేసుకుని వాటికి ఫ్లేవర్స్ ఏమైనా కలుపుకోవచ్చు, లేదంటే జ్యూసులు వాటిలో కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా చాలా మంచిది. నేను ఎక్కువ పలుకులు వేసేసాను, అసలు అంత అవసరం లేదు, 2-3 పలుకులు వేస్తే సరిపోతుంది. నెక్స్ట్ సబ్జా గింజలు చూడండి, వెంటనే నీళ్ళు పీల్చేసుకుని పెద్దగా అయిపోతాయి. కానీ చియా గింజలు అసలు అలా కాదు, కనీసం మనకి అరగంట అయినా టైం పడుతుంది. ఇవి కూడా మనకి ఎలా ఉంటాయంటే కొంచెం జెల్లాగా ఉంటాయి, అంటే నల్ల గింజల్లాగా కనిపించవు.
ఇప్పుడు చూడండి, చియా గింజలు మనకి బాగా నానిన తర్వాత అలా తయారవుతాయి. సబ్జా గింజలు మనకి కొంచెం మధ్యలో నల్లగా కనిపిస్తుంది, చియా గింజలు అలాగా కనిపించవు. అవి ఉదయాన్నే పరగడుపున తాగితే బరువు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. నేను ఇక్కడ 2 స్టీల్ గిన్నెలు తీసుకున్నాను. ఒక్కొక్క గిన్నెలో లీటర్ నీళ్ళు కంటే ఎక్కువే పడతాయి. బాటిల్స్లో కంటే ఇలాంటి గిన్నెల్లో తయారు చేసుకుంటేనే మంచిది. బాటిల్స్ ఎలాగా ప్లాస్టిక్ కాబట్టి నేను ఫస్ట్ దాంట్లో సబ్జా గింజల్ని యాడ్ చేశాను. ఇది మనం తీపిలాగా చేసుకోవచ్చు, లేదంటే ఉప్పగా ఉండే వాటర్ లాగా కూడా చేసుకోవచ్చు. నేను ఇంతకు ముందు వీడియోలో చూపించాను, పటిక బెల్లము, సోంపు, కొంచెం బాదం పప్పులు కలిపి ఒక పొడిలాగా చేశాను కదా, ఆ పొడిని దీంట్లో వేసేసుకుంటున్నాను. ఆ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇది మనకి చాలా చలవ చేస్తుంది, దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆ వీడియో అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. అది దాంట్లో వేసాను. పటిక బెల్లం ఏంటంటే బేసికల్గా చాలా చలవ చేస్తుంది, సబ్జా గింజలు చాలా మంచిది. నెక్స్ట్ సోంపు కూడా డైజెషన్కి మంచిది. అది తీయగా ఉంటుంది కాబట్టి అది మనం తీపికి బదులు మనం లేదంటే ఉప్పులాగా వేరే ఏదైనా కూడా తయారు చేసుకోవచ్చు. నేను జస్ట్ శాంపుల్గా మాత్రము అది తయారు చేస్తున్నాను. పిల్లలు తాగడానికి ఇష్టపడతారు అది బాగా. ఈ పక్క గిన్నెలో చియా గింజలు వేస్తున్నాను, ఎందుకంటే కొంచెం నేను బరువు తగ్గాలి అని అనుకుంటున్నాను కాబట్టి నేను తాగడానికి చియా గింజలు చూపిస్తున్నాను తప్ప పిల్లలకి అయితే చియా గింజలు ఇవ్వద్దు. ఒకవేళ బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళే చియా గింజలు తాగండి, లేకపోతే సబ్జా గింజలతోనే మనం రకరకాలుగా రెసిపీస్ చేసుకోవచ్చు. చియా గింజలు వేసేసిన నీటిలో మనం నిమ్మకాయ పిండుకొని కొంచెం సాల్ట్ వేసుకుని తాగొచ్చు. నేనైతే ఏమీ పిండుకోలేదు, ఉత్తి నీళ్ళు తాగడానికే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. తర్వాత ఈ లోప 2 తయారయ్యాయి, పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనకి ఈ లోపు బార్లీ గింజలు కూడా ఉడికిపోయాయి కదా, ఇవి 2-3 పొంగులు వస్తే మనకి బార్లీ నీళ్ళు రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి వేడిగా ఉన్నప్పుడు కూడా తాగొచ్చు. కొంచెం ఉప్పు వేసేసుకుని చల్లగా అయిపోయిన తర్వాత మనం పెరుగుని బాగా చిలికేసి దాన్ని 2-3 స్పూన్లు కలుపుకొని అలా కూడా తాగొచ్చు. పెరుగు నెక్స్ట్ బార్లీ నీళ్ళు చాలా మంచిది. సాయంత్రం లోపు, ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఈవినింగ్ పూట అంటే రాత్రి టైంలో బార్లీ నీళ్ళు తీసుకోకూడదు. ఇలా మనం ఇన్ని రకాల వాటర్ని తయారు చేసేసుకుని పెట్టేసుకుంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం ఇంట్లో ఉన్న తాగొచ్చు. ఈవెన్ బయటకు వెళ్ళినా బాటిల్స్లో వేసుకుని పిల్లలకి ఇవ్వచ్చు, లేదంటే మనం కూడా బయటకు తీసుకెళ్ళొచ్చు. బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దాహం వేస్తుంది కాబట్టి బయట దొరికే కూల్ డ్రింక్స్ లాంటివి, జ్యూసెస్ కూడా మనకి అంత మంచివి కాదు. వాళ్ళు ఏం వాటర్, ఐస్ అలాంటివి యాడ్ చేస్తారో తెలియదు కాబట్టి ఇలాంటివి తీసుకుంటే చాలా చాలా మంచిది. తర్వాత వీడియోస్లో నేను జ్యూసెస్ లాంటివి కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.